అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను టమోటా కర్రీ ఎక్సలెంట్గా చేస్తున్నాను. చూద్దాం ఒకసారి టమోటా కర్రీకి మనకు ఏమేమి తీసుకుంటున్నాను, ఎలా వండుతున్నాను అనేది చూడండి. మంచి ఫ్రెష్గా ఉన్న టమోటాలు మనకు కర్రీస్కైనా చారుకైనా కానీ సరే మంచి టమాటా పండ్లు ఇలాగ మాగిపోయి ఉండాలి రెడ్ కలర్లో. ఇలాంటి పండ్లు నేను ఇంకా రెడ్లో ఉండేటివన్నీ తీసుకుంటున్నాను కర్రీ కోసము. ఈ కాలం చలికాలం కదండి, మనకి రోజుకు పప్పు అవి ఇవి అంటే కనుక తినాలనిపించదు. కొద్దిగా జ్వరం ఉన్నా కానీ సరే ఏమన్నా కానీ సరే ఇలాంటి కర్రీస్ వండుకున్నాం అనుకోండి చాలా పుల్ల పుల్లగా భలే ఉంటుంది, మొత్తానికి <coughs> భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారా, మన కర్రీకి సరిపోయినట్టుగా టమోటాస్ మనం తీసుకున్నాం. ఇక్కడ శుభ్రంగా ఒకసారి టమోటాస్ని కడిగేద్దాము. టమాటా ముక్కలు చేసి మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఇలా చేసుకుంటే కనుక కర్రీ అనేది మనకు చాలా బాగుంటుంది. అంటే తొక్కలు అనేటివి ఉండవు అనమాట. మనం మామూలుగా కటింగ్ చేసేసి వండేసామనుకోండి మనకు ఇది తొక్కలాగా ఉంటుంది కదా, కలిపేటప్పుడు అడ్డు అడ్డుగా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకనేసి మనం మిక్సీ జార్లో వేసామనుకోండి నీట్గా ఉంటుంది, అస్సలు ఎక్కడ చిన్న తొక్క అనేది మనకు కనిపించదు. ఈ కాలంలో మాత్రము ఇలాగా టమోటా ఒక్కొక్కసారి వండుకొని తినండి. మరి కొద్దిగా ఏదైనా కానీ సరే జలుబు దగ్గు ఉన్నోళ్ళకి పనికి వస్తుంది. పైనుండి వచ్చేసేసి పుల్ల పుల్లగా తినాలనుకున్న వాళ్ళు కూడా ఈ టమోటా కర్రీస్ వండుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. చేసేద్దాం. చూడండి, ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే మనకు తొక్కలు అనేటివి అడ్డు అనేటివి ఉండవు. ఇంకా దీనికన్నా కొద్దిగా మెత్తగా చేసుకున్నా పర్వాలేదు. టమోటాలు కూడా సేమ్ ఇంక ఇలాగే కటింగ్ చేసి ఒక జార్లు వేసుకుని మిక్సీ జార్ మళ్ళీ పట్టేద్దాం రెండోసారి. అప్పుడప్పుడు ఇలాగ టమోటాతో కర్రీస్ వండుకొని టమోటా చారు పెట్టుకొని తినండి, చాలా హెల్దీ టమోటా. జర కరివేపాకు మనకు సరిపోయినట్టుగా కర్రీకి సరిపోయినట్టుగా నేను ఆల్రెడీగా ఆయిల్ వేసి పెట్టానండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. మిర్చి కూడా ఇలాగా కటింగ్ చేసి పెట్టుకుందాం రెడీగా.
దీంట్లో అయితే ఆవాలు అయితే వేయడం లేదు, జస్ట్ జీరా ఒకటే వేస్తున్నాను. జీరా ఒకటే చాలు. పాటు మిర్చి, ఆనియన్, కరివేపత్త. ఈలోపు మనము ఎల్లుల్లిపాయలు చాలా ఇంపార్టెంట్ అండి. ఎల్లుల్లిపాయలు అయితే కనుక మనము ఎల్లుల్లిపాయలు వేసుకొని తిన్నాం అనుకోండి, మనకు ఇప్పుడు చలికాలంలో మన బాడీలో రక్తం అనేది కొద్దిగా పెయిన్ ఉంటాయి చూడండి, బాడీ పెయిన్స్ ఎందుకుంటాయి? చలికాలంలోనే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి బాడీ పెయిన్స్ అనేటివి. అంటే మనకు బాడీలో రక్తం అనేది ఎక్కడ పడితే అక్కడ పల్చగా లేకుండా కొద్దిగా మందంగా ఉంటుంది అనమాట. మందంగా ఉంటే కనుక మనకు కొద్దిగా పెయిన్ లాగా, బాడీ పెయిన్, కొద్దిగా మబ్బు అలా ఉంటుంది కదా. మనము ఈ కూరలో అయితే కనుక ప్రత్యేకంగా ఇలాగే ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం అనుకోండి, చాలా మంచిది, హెల్తీకి కూడా. మనము తాలింపులోనే పసుపు కూడా యాడ్ చేస్తున్నాము. పసుపు ఇందులో బాగా కుక్ అయ్యింది అనుకోండి, పచ్చి వాసన పోతుంది. అందుకనేసి పసుపు కూడా నేను ఇందులోనే వేసాను. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. టమాటా గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే కనుక. ఈ కాలంలో చాలామంది దగ్గుతూ ఉంటారు, జ్వరంగా ఉంటుంది. ఏ పప్పు అన్నం అంటే ఇంకా అంత రుచిగా కనిపించలేనప్పుడు ఇలాంటివి వండుకొని తిన్నాం అనుకోండి. ఇప్పుడు మనం పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఈ టమాటా మనం పేస్ట్ చేసి
বলো।
హల్దీ దాల్దాను. ఇప్పుడు మనము ఇందులో పసుపు వేసాం కదా, పసుపు వేసిన తర్వాత టమాటా పేస్ట్ వేసాము. సరిపోయినట్టుగా మనం ఇందులో కారం పొడి, మిర్చి వేసాం కదా ముందుగా, అందుకనేసి కారం పొడి అనేది కొద్దిగా చూసుకొని వేసుకుంటే మంచిది. దాంతోపాటు దీంట్లో నేను దాల్చిన చెక్క పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. దాల్చిన చెక్క పౌడరు, టమోటా కర్రీలోకి అయితే కనుక ధనియా పౌడర్ ఇంపార్టెంట్. ధనియా పౌడర్ సరిపోయినట్టుగా వేసుకోండి. సాల్ట్ రుచికి తగ్గట్టుగా సాల్టు. నేను ఎల్లుల్లి ముక్కలు చెప్పాను కదా, ఎల్లుల్లి ముక్కలు టమోటాలు వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. పైనుండి వచ్చేసి మనకు మంచిది, చాలా హెల్దీ అనమాట. టమాటా ముక్కలు ఎలాంటి వాళ్ళైనా కానీ సరే తినొచ్చు. మన బాడీలో అనేటివి రక్తం కొద్దిగా మందంగా ఉంటుంది చలికాలంలో, అందుకే కొద్దిగా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉంటుంది కదా, ఇలాంటివి మనం యాడ్ చేసామనుకోండి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను.
కొద్దిగా మనం కొత్తిమీర కూడా ఇందులో సన్నంగా తరిగి పెట్టుకుందాము. ఒక్కసారి మనం దీనికి బాగా కలిపేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కాలంలో అయితే ఇంకా టమోటా ఇగురు ఇలా వండుకొని తినండి. మీకు ఎక్కడైనా కానీ సరే చిన్న ముక్క కూడా అడ్డు రాకుండా టమోటా పీస్ అనేది ఎక్కడ కనిపించదు మీకు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒంటికి చాలా మంచిది. కొద్దిగా కవర్ చేసేసి ఇప్పుడు మిరియాలు అనేటివి నాలుగైదు మిరియాలు దంచేసి దాంట్లో వేద్దాము. మిరియాలు వేస్తే ఇంకా మంచిది కదా, అందుకనేసి మిరియాలు మాత్రం కంపల్సరీ వేయండి. టమోటా కర్రీలోకి మనము మిరియాలు వేసామనుకోండి ఎలా ఉంటుందంటే ఆ కమ్మదనము, ఆ టేస్ట్, ఆ కారం కారము వండుకొని తిని చూడండి ఒకసారి. అప్పుడే మీరు నాకు లైక్ చేయండి, సరేనా? మా ఇంట్లో ఉన్న రోలు అక్కడ పట్టుకెళ్ళారండి మా పిల్లలు, నాకు రోలు లేకుండా చేశారు. ఇలాగండి, మన దగ్గర రోల్ లేకపోతే ఏమండి, చిన్న ఐడియా ఉంటే చాలు కదా. ఎగిరిపోకుండా ఇలాగ దంచేస్తున్నాను. మిరియాలు మాత్రం ఖాళీగా ఉన్నప్పుడు కూడా కొద్దిగా ఒకటి రెండు నోట్లో వేసుకోండి, చప్పరించండి, చాలా మంచిది. గొంతు అనేది ఫ్రీగా ఉంటుంది. ఎవరైనా కానీ సరే, హాస్టల్లో ఉన్న వాళ్ళైనా కానీ సరే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒక్కసారి ఇలాంటి కర్రీ కూడా వండుకొని తినండి మీరు, మీకే తెలుస్తుంది దీని కమ్మదనం, దీని టేస్ట్. ఈ టేస్ట్ చూసిన వాళ్ళు అయితే కనుక కంపల్సరీ ఇలాగే వండుకొని తింటారు. టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు కొంతమందికి తెలుసో తెలియదు టమోటా కర్రీ అంటే. దీంట్లో మాత్రం పెప్పర్ వేయండి. పెప్పర్ వేస్తే ఏమవుతుందంటే కనుక మనకు ఈ కాలంలో కొద్దిగా పైసీ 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 పైసీగా తింటే కనుక కొద్దిగా గొంతు అనేది పట్టుకోదనమాట, ఫ్రీగా ఉంటుంది. इधर से एक बार निकाला शायद कलर जरा డిమ్ము दिखता है नहीं. లైటింగ్ అనేది నాకు వంటగదిలో ఒకటే ఉందండి. లైటింగ్ వల్ల మనకు కలర్ అనేది అంత కనిపించలేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. నిజం చెప్పాలంటే రియల్గా అయితే ఇంకా టమోటా ఏ కలర్లో చూపించానో అదే కలర్లోనే మన కర్రీ అనేది ఉందండి. ఇక్కడ మా సెల్ కొద్దిగా ప్రాబ్లం చూపిస్తుంది. ఇక్కడ నాకు కర్రీ అనేది కొద్దిగా లైట్లో కనిపిస్తుంది, అది కూడా చెప్పుకోవాలి కదా మీతో. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మంచిదండి, చాలా మంచిది. పిల్లలకు కూడా పెట్టండి ఇలా కర్రీ చేసేసి, చాలా మంచిది. ఇప్పుడు ఇంకా బాగా ఒకసారి కలిపేద్దాం మళ్ళీ. మనకు ఎలా తెలుస్తుంది టమోటా మనకు అయిపోయింది, ఉడికిపోయింది అనేది మనకు ఎలా తెలుస్తుంది? టమోటా అనేది ఇంత కనిపిస్తుంది కదా, ఫస్ట్ నేను వేసినప్పుడు చివర్లో ఇంత ఉంది, ఇప్పుడు మాత్రం ఇక్కడి వరకు వచ్చింది కదా. ఇదంతా ఉడికి ఉడికి మనం ఎంత నూనె వేసామో అంత నూనె పైకి తేలుతుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మనకు టమోటా కర్రీ అనేది ఉడికింది అనేది మనకు అంచనా, సరేనా? అటు సైడ్ నేను రైస్ పెట్టాను. ఆ రైస్ మీతో మాట్లాడుతుంటే కుక్ అయిపోతుంది. ఈ లోపు నేను ఇది కూడా మూసి కొద్దిసేపు అలా వదిలేస్తాను, చూపిస్తాను చూడండి. మీకు నూనె అనేది బాగా గమనించండి. లైట్ రక్కుపోతా, లైట్ సీదా లానా అందకు. చూడండి, ఇప్పుడు నూనె ఇంకా రాలేదు కదా, నూనె వచ్చేంత వరకు చూడండి, బాగా నూనె వస్తుంది, అప్పుడు చూద్దాము. ఇప్పుడు చివర్లో కొద్దిగా మనము కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. దింపేటప్పుడు వేసి ఒక్క 2 నిమిషాలు ఆగి దింపి అప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు వేసాను కదా, కొద్దిగా గ్రేవీలో కలిపేద్దాం. ఇలాగా మంచి స్మెల్ ఉంటుంది కదా ధనియా పత్తా. ఇప్పుడు చూడండి, కొద్దిగా మనకు గ్రేవీ అనేది ఇంకా దగ్గరకు అవుతుంది. నూనె కూడా చివరి అంచులు చూడండి, బాగా గమనించండి, చివరి అంచులు వచ్చేసింది నూనె. ఇంకా మనకు ఇంకా కొద్దిగా ఇలాగే నూనె వదులుతుందండి. పైన చూస్తే ఇంకా మనకు నూనె అనేది పర్ఫెక్ట్గా వచ్చేయాలన్నమాట. అప్పుడైతే ఇంకా కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు. ఒక్క 2 నిమిషాలు, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, రెండే రెండు నిమిషాలు. చూద్దాం ఇప్పుడు. ఇంకా స్టవ్ అనేది కొద్దిగా మంట తగ్గించి చూపిస్తాను. ఎగిరెగిరి పడిపోతుంది టమాటా కర్రీ. చూస్తున్నారా, ఆయిల్ అనేది వచ్చేస్తుంది. అలాగ అన్నాను కదా, ఇప్పుడు ఆయిల్ అనేది అలా వచ్చింది అనుకోండి, కరెక్ట్ పర్ఫెక్ట్గా మనకు టమాటా కర్రీ అనేది రెడీ అయినట్టుగా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వండుకుంటే కనుక చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి మీరు. చూడండి ఎంత బాగా అసలు ఇలాగ ముక్కలు అనేటివి ఇలాగ ఉడకాలి. ఇలా ముక్కలు ఉడికితే కనుక ఎల్లుల్లి ముక్కలు మనకి చాలా మంచిది, హెల్దీ. అసలు ఎల్లుల్లి ముక్కలు వేసామనుకోండి చాలా మంచిది. అదిగాక ఈ చలికాలంలో ఇలాంటివి వండుకొని తింటే చాలా హెల్దీ. ఇప్పుడు కొద్దిగా రైస్ వేసుకొని చూపిస్తాను చూడండి మీకు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. సో ఇప్పుడే వండాను కదా వేడి వేడి రైసు, జస్ట్ మీకోసం కొద్దిగా వేసుకొని చూపిస్తున్నాను. వెల్లుల్లి ముక్కలు 2-3 వేస్తున్నాను. मारेगी तो ठसका गया तो। అంటే రైస్ చూడండి వేడిగా ఉంది అనమాట, అందుకనేసి.
कैसा लग रहा है?
अच्छा है।
लाली है, फीका है?
नहीं लगा।
అదే అడుగుతున్నాను మా పాపకి ఎలా కనిపిస్తుంది అనేసి. బాగుంది అంటుంది. నిజంగా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా వండుకొని తింటే కనుక చాలా రుచిగా కూడా ఉంటుంది. కారం కారంగా ఇలాగ ఎల్లుల్లిపాయలు ఇలాగా ముద్ద ముద్దలు పెట్టుకున్నాం అనుకోండి. బిస్మిల్లా. నిజంగా అండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. एक बार निकाले फोटो.